జై శ్రీరామ్ అండి. ఇప్పుడు మనం భగవద్గీత 8వ అధ్యాయం అక్షర పరబ్రహ్మ యోగంలోని 4వ శ్లోకాన్ని నేర్చుకుందాం. అధిభూతం అధిభూతం క్షరో భావః క్షరో భావః పురుషశ్చాధి పురుషశ్చాధి దైవతం దైవతం అధియజ్ఞోహ అధియజ్ఞోహ మేవాత్ర మేవాత్ర దేహే దేహ దేహే దేహ భృతాం వర భృతాం వర. ఇక్కడ పదాలుగా విడదీసినప్పుడు పురుషః చ అధిదైవతం, పురుషః చ అధిదైవతం. ఇక్కడ అధియజ్ఞః ఈ సింబల్ ఉంటే అహం ఏవ అత్ర, అహం ఏవ అత్ర. ఇప్పుడు మళ్ళీ అధిభూతం అధిభూతం క్షరో భావః క్షరో భావః పురుషశ్చాధి పురుషశ్చాధి దైవతం దైవతం అధియజ్ఞోహ అధియజ్ఞోహ మేవాత్ర మేవాత్ర దేహే దేహ దేహే దేహ భృతాం వర భృతాం వర. ఇప్పుడు ఈ శ్లోకాన్ని ఒక్కొక్క లైను నేను 2 సార్లు చెప్తానండి. మొదటిసారి మీరు విని రెండోసారి నాతో పాటు చెప్పండి. అధిభూతం చరో భావః అధిభూతం చరో భావః పురుషశ్చాధిదైవతం పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర దేహే దేహభృతాం వర. ఇప్పుడు మళ్ళీ అధిభూతం చరో భావః అధిభూతం చరో భావః పురుషశ్చాధిదైవతం పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర, దేహే దేహభృతాం వర. మళ్ళీ అధిభూతం చరో భావః, అధిభూతం చరో భావః పురుషశ్చాధిదైవతం, పురుషశ్చాధిదైవతం. అధియజ్ఞోహమేవాత్ర, అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర, దేహే దేహభృతాం వర. ఇప్పుడు ఈ శ్లోకాన్ని నేను 3 సార్లు చదువుతానండి. నాతో పాటు మీరు కూడా చెప్పండి. అధిభూతం చరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అధిభూతం చరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. అధిభూతం చరో భావః పురుషశ్చాధిదైవతం అధియజ్ఞోహమేవాత్ర దేహే దేహభృతాం వర. జై శ్రీరామ్.
హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే.